హోరాహోరీగా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం అయితే కొనసాగింది. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా పూర్తయినాయి. నిజంగా ప్రశాంతంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు తలపడ్డట్టుగా కొన్ని కొన్ని చోట్లల్లో కలబడ్డట్టుగా కనిపించినాయి. అంటే డబ్బులు పంచే విషయంలో డబ్బులను డబ్బులు పంచి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఏది
These fit so much.
Karimnagar, Medak, నిజామాబాద్కి సంబంధించి ఉమ్మడి నాలుగు జిల్లాలకు సంబంధించి ఆదిలాబాద్ ఉమ్మడి నాలుగు జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ డబ్బులు వంచి డబ్బులు వంటి పంచి గెలవాలనే దిశగా కొనసాగినట్టు అనిపించింది. రైట్. అయితే డబ్బులు విచ్చలవిడిగా పంచారు. డబ్బులు పంచలేదని కానీ విచ్చలవిడిగా అంటే పెద్ద మొత్తంలో ఏం పంచలే. కాకపోతే ఓటుకు ఏది సర్పంచ్ కదా మున్సిపల్ ఎన్నికలలో పంచుతున్నట్టు ఐదు వందలు వెయ్యి రూపాయలు పంచే ప్రయత్నం చేసిరు, పంచారు కూడా. ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల ఢిల్లీ వాహనాలు వచ్చి నిన్న మనం ఒక వీడియోలో చూసినాం. ఢిల్లీ వాహనాలు వచ్చి దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి నిన్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి పోలింగ్ ఎంత శాతం జరిగింది అనేది ఈరోజు క్లియర్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిసినాయి. ఇక యథావిధిగానే మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. డబ్బుల సంచులతోటి కాంగ్రెస్ పార్టీ దిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దిగిండు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి ఎలాంటి సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, కాంగ్రెస్ పార్టీ జెండా మోసినోడు కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డోడు కాదు. డబ్బుల సంచులు, కేవలం డబ్బుల సంచులు విద్యా సంస్థల చైర్మన్, ప్రైవేట్ విద్యా సంస్థల చైర్మన్ దించిందని మనం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తా ఉన్నాం. కాకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ నిజంగా గ్రాడ్యుయేట్స్ ఇక్కడ పెద్ద ఎత్తున ఊహించుకున్నది ఏంటంటే కనీసం మాకు ఓటుకు ఐదారు వేలు వలుకుతారు ఊహించుకున్నారు. కాకపోతే అక్కడ ఆశలు అడియాశలు చేసిర్రు. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇట్లా రెండు వేల దాకా సరిపెట్టుకున్నారు. సరే చూద్దాం మరి నిజంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిసినాయి, విజయం ఎవరి వైపు ఉంటుంది అన్నది క్లియర్గా మనకు ఈ ఇప్పుడు కొంచెం వివరించే ప్రయత్నం చేస్తా. మేబీ ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోని ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్ రాకపోవచ్చు. ఏది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఇక్కడ మొదటి ప్రాధాన్యత ఓటుతోని దాదాపుగా ఎవరు గెలవలేకపోవచ్చు. ఎందుకంటే చాలా కీలకంగా ఉన్నది ఇక్కడనే. దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. లైక్ చేయండి బ్రదర్, లైక్ చేయండి. ఒకసారి నిన్న ఇక్కడ దిశ పేపర్లు ఏమని ఇచ్చిందంటే ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతం, కరీంనగర్ గ్రాడ్యుయేట్ స్థానంలో డెబ్బై పాయింట్ నలభై రెండు శాతం పోలింగ్, టీచర్ సెగ్మెంట్లలో తొంభై ఒకటి పాయింట్ తొంభై శాతం, నల్గొండ ఉపాధ్యాయుల స్థానంలో తొంభై మూడు పాయింట్ యాభై శాతం అని చూసుకున్నారు కదా. ఒక్కసారి దీనికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వాట్సాప్ ఓకే, ఇది ఇగో క్లియర్గా కనబడుతుందా?
రైట్, ఇగో ఇక్కడ వివిధ జిల్లాలలో ఏ విధంగా పోలైనాయి, ఎన్ని ఓట్లు ఉంటే ఎన్ని పోలైనాయి, ఆ పర్సంటేజ్ ఎంత అనేది క్లియర్గా ఇక్కడ మనం చూపించే ప్రయత్నం చేస్తాం. దయచేసి ఒకసారి చూడండి, క్లియర్గా చూడండి. రైట్, కనబడుతుందా? క్లియర్గా కనబడుతుందా? కామెంట్ చేయండి. ఇది మొత్తానికి చూద్దాం ఒకసారి. అయితే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు నిజంగా రసవత్తరంగా సాగినాయి. ఒక బీసీ బిడ్డ ఒక బీసీ బిడ్డ ప్రసన్న హరికృష్ణ గౌడ్ నిజంగా ముచ్చెమటలు పట్టించిండు. రెండు జాతీయ పార్టీలకు ముచ్చెమటలు పట్టించిండు, బీజేపీని అటు కాంగ్రెస్ పార్టీని ముచ్చెమటలు పట్టించిండు అని క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇది దీని అంతటి కారణం ఎవరంటే తీన్మార్ మల్లన్ననే. వరంగల్ సభలో వరంగల్ సభ జరిగిన తర్వాత తెలంగాణలో రాష్ట్ర రాజకీయాలు బీసీల వైపు చుట్టూ బీసీల చుట్టూ తిరుగుతున్నాయి. కానీ అప్పటికే అప్పటికే అభ్యర్థులు ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కానీ ఇక్కడ బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు ప్రకటించారు. వాళ్ళు చేసేది ఏం లేక కంపల్సరీ పోటీలో నిలవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇక కంపల్సరీ నిల్చోవాలి, ఇక గెలవాలి, అసలు గెలుస్తామా గెలవాలని సంగతి దేవుడు ఎరుగు, కానీ కంపల్సరీ ఇక వీళ్ళే పోటీ చేయాలనే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే అప్పటికే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది, అప్పటికే బీజేపీ పార్టీ ప్రకటించింది అభ్యర్థిని. ఇక ప్రసన్న హరికృష్ణ నిజంగా బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో ప్రసన్న హరికృష్ణకు బీసీ నినాదం కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వివిధ ఇన్స్టిట్యూట్లలో తనకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఉన్నారు కాబట్టి అది కూడా కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం జిల్లాల వారీగా ఏ విధంగా పోలైన ఓట్లు అనేది ఈరోజు క్లియర్గా వినిపించే ప్రయత్నం చేస్తా. కొమరంభీం ఆసిఫాబాద్లో దాదాపుగా మేల్ మేల్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారంటే నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు ఓట్లుంటే ఇక్కడ ఫీమేల్ ఓట్లు వచ్చేసి పద్దెనిమిది వందల నలభై ఓట్లు ఉన్నాయి, అదర్స్ ఇక్కడ లేరు. అయితే టోటల్ ఆరు వేల ఒక వంద ముప్పై ఓట్లకు ఇక్కడ పోలైన ఓట్లు ఏంటంటే మేల్ నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు ఓట్లుంటే ఇక్కడ మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు పోలైనాయి. ఫీమేల్ ఇక్కడ పద్దెనిమిది వందల నలభై ఉంటే పన్నెండు వందల అరవై ఎనిమిది పోలైనాయి. మొత్తం పోలైన సంఖ్య ఏంటంటే నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు ఓట్లు ఉన్నాయి. ఎన్ని ఎన్ని ఓట్లకు ఎన్ని పోలైనాయి ఇక్కడ? ఆరు వేల ఒక వంద ముప్పై ఏడు ఓట్లకు కొమరం ఆసిఫాబాద్లో నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు ఓట్లు పోలైనాయి. పర్సంటేజ్ ఎంత ఇక్కడ? ఓటింగ్ పర్సంటేజ్ డెబ్బై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది పర్సంటేజ్ ఇక పోలైంది. అంటే గ్రాడ్యుయేట్స్ కూడా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేక ఓటు వేయలేని పరిస్థితి ఉన్నది. గట్ల ఉండదు అలా పరిస్థితి. సరిగా మంచిర్యాల డిస్టిక్ తీసుకుంటే మేల్ వచ్చేసరికి పంతొమ్మిది వేల నలభై ఒక్క ఓట్లుంటే ఫీమేల్ వచ్చేసరికి పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఓట్లు ఉన్నాయి. ఇక్కడ అదర్స్ లేరు. అయితే టోటల్ ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క ఓట్లు ఉన్నాయి. ఇక్కడ పోలైన ఓట్లు మేల్ ఓట్లు ఏంటంటే పంతొమ్మిది వేల నలభై ఒక్క ఓట్లకు పదమూడు వేల తొంభై నాలుగు ఓట్లు పోలైనాయి. ఫీమేల్ ఓట్లకు పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై ఓట్లకు ఏడు వేల ఏడు వందల పదిహేడు ఓట్లు పోలైనాయి. మొత్తానికి ఇక్కడ ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క ఓట్లకు ఇరవై వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు పోలైనాయి. అంటే అరవై ఏడు శాతం అరవై ఏడు పాయింట్ ముప్పై ముప్పై శాతం ఇక్కడ పోలైనట్టుగా మంచిర్యాల జిల్లాకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. ఆదిలాబాద్ డిస్టిక్ తీసుకుంటే పదివేల మూడు వందల ఇరవై మూడు ఓట్లకు ఫీమేల్ ఉంటే, మేల్ ఉంటే ఇక్కడ ఫీమేల్ వచ్చేసరికి నాలుగు వేల ఆరు వందల పన్నెండు ఓట్లు ఉన్నాయి. ఇక్కడ అదర్స్ లేరు. అయితే టోటల్ వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లు ఉన్నాయి. అయితే మేల్ వచ్చేసి ఏడు వేల ఇక్కడ మే మేల్ ఎంత ఉన్నాయి ఓట్లు ఇక్కడ పదివేల చిల్లర ఉంటే పదివేల మూడు వందల ఇరవై మూడు ఓట్లకు పోలైన ఓట్లు ఏంటంటే డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఎనభై రెండు ఓట్లు పోలైనాయి. అయితే ఫీమేల్ వచ్చేసరికి నాలుగు వేల ఆరు వందల పన్నెండు ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు మాత్రం ఇరవై ఎనిమిది వందల తొంభై మూడు ఓట్లు పోలైనాయి. మొత్తం పోలైన ఓట్లు ఫీమేల్ మేల్ కలిపి పదివేల మూడు వందల డెబ్బై ఐదు ఓట్లకు అరవై తొమ్మిది పాయింట్ నలభై ఏడు శాతం పోలింగ్గా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏది ఆదిలాబాద్కి సంబంధించి. ఒకసారి నిర్మల్ తీసుకుంటే పదకొండు వేల నాలుగు వందల తొంభై ఏడు మేల్ ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఫీమేల్ ఓట్లు ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు ఓట్లు ఉన్నాయి. ఇక జీరో అదర్స్. ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్గా పదిహేడు వేల ఒక వంద నలభై ఒక్క ఓట్లకు గాను ఇక్కడ పోలైన ఓట్లన్నీ క్లియర్గా మీకు ఇక లాస్ట్ చెప్తా. ఇక్కడ ఇది టోటల్ ఓట్లన్నీ పోలైన ఓట్లన్నీ ఇవి చెప్తా. ఇక మేల్ ఫీమేల్ పక్కకి పెడదాం ఒకసారి. నిర్మల్ ఓట్లు వచ్చేసరికి మొత్తం ఓట్లు పదిహేడు వేల నాలుగు ఒక వంద నలభై ఒక ఓట్లు ఉంటే పోలైన ఓట్లు మాత్రం పన్నెండు వేల ఎనభై ఎనిమిది ఓట్లు పోలైనాయి. అంటే డెబ్బై పాయింట్ యాభై రెండు శాతం పోలింగ్గా నమోదైంది. ఇక నిజామాబాద్ తీసుకుందాం. నిజామాబాద్ తీసుకుంటే ఇక్కడ మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే ముప్పై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు మాత్రం ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. డెబ్బై ఏడు పాయింట్ ఇరవై నాలుగు శాతం ఇక్కడ పోలింగ్గా చూస్తూ ఉన్నాం. ఇక కామారెడ్డి తీసుకుందాం. ఒకసారి కామారెడ్డి తీసుకుంటే పదహారు వేల నాలుగు వందల పది ఓట్లు ఉంటే ఇక్కడ పోలైన ఓట్లు మాత్రం పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు ఉన్నాయి. ఇక్కడ డెబ్బై ఎనిమిది పాయింట్ పన్నెండు శాతం పోలింగ్గా నమోదైంది. అయితే ఇక పెద్ద జగిత్యాల తీసుకుందాం. జగిత్యాల తీసుకుంటే ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై ఒక్క ఓట్లుంటే ఇక్కడ పోలైన ఓట్లు మాత్రం ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండు ఓట్లు, దాదాపుగా డెబ్బై పాయింట్ నలభై ఏడు శాతం పోలింగ్గా నమోదైంది. ఇక పెద్దపల్లి తీసుకుంటే ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఏడు ఓట్లుంటే దాదాపుగా ఇరవై ఒక వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు పోలైనాయి. అరవై ఎనిమిది పాయింట్ యాభై శాతంగా ఇక్కడ పోలింగ్ నమోదైంది. ఇక్కడ కరీంనగర్ తీసుకుంటే కరీంనగర్ అత్యధికంగా డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల నలభై ఐదు ఓట్లుంటే ఇక్కడ పోలైన మాత్రం నలభై ఆరు వేల రెండు వందల నలభై ఏడు ఓట్లు మాత్రమే పోలైనాయి. ఇక్కడ అరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు పాయింట్ అత్యధికంగా అంటే అత్యల్పంగా తక్కువ అరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు శాతం పోలైనాయి కరీంనగర్లో. ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా తీసుకుంటే ఇరవై రెండు వేల మూడు వందల తొంభై ఏడు ఓట్లు ఉంటే దాదాపు పోలైన ఓట్లన్నీ పదిహేను వేల మూడు వందల తొంభై నాలుగు ఓట్లు మాత్రమే పోలైనాయి. అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు శాతం పోలింగ్గా నమోదైంది. అక్కడ సంగారెడ్డి డిస్టిక్ తీసుకుందాం ఒకసారి. సంగారెడ్డి డిస్టిక్ తీసుకుంటే ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై రెండు ఓట్లు ఉంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు మాత్రమే పోలైనాయి. డెబ్బై మూడు పాయింట్ పంతొమ్మిది శాతంగా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక మెదక్ డిస్ట్రిక్ట్ తీసుకుంటే మెదక్ మెదక్కు సంబంధించి మొత్తం పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు ఉంటే తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్లు మాత్రమే పోలైనాయి. ఇక్కడ డెబ్బై ఐదు పాయింట్ ఇరవై ఆరు శాతంగా పోలింగ్ చెప్పుకోవచ్చు. సిద్దిపేట తీసుకుందాం. ఇరవై సిద్దిపేట తీసుకుంటే ముప్పై రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్లుంటే ఇరవై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్లు మాత్రమే పోలైనాయి. ఇక్కడ పోలింగ్ శాతం డెబ్బై రెండు పాయింట్ ఎనభై మూడు శాతంగా చెప్పుకోవచ్చు. ఇక హన్మకొండ తీసుకుంటే హన్మకొండ హన్మకొండ అయితే తక్కువ ఉన్నాయి. నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఎనభై ఐదు ఓట్లుంటే ఇక్కడ పోలైన మాత్రం ముప్ మూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఓట్లు పోలైన ఇక్కడ డెబ్బై శాతంగా పోలింగ్ నమోదైంది. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లా తీసుకుంటే ఇరవై నాలుగు వందల ఎనభై మూడు ఓట్లకు గాను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఓట్లు పోలైనట్టుగా మనకు కనబడతా ఉన్నది. డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై శాతంగా ఇక్కడ పోలింగ్ ఏది జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కనబడతా ఉన్నది. టోటల్గా టోటల్గా మూడు లక్షల యాభై ఐదు వేల ఒక వంద యాభై తొమ్మిది ఓట్లకు గాను ఇక్కడ ఎంత పోలైనాయి? రెండు లక్షల నూట ఆరు ఓట్లు పోలైనాయి. రెండు లక్షల రెండు లక్షల యాభై వేల నూట ఆరు ఓట్లు పోలైనాయి. పోలైన ఓట్లలో సగం కన్నా ఎక్కువ వస్తే ఎవరు ఒక్కోటి ఎవరు ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళే విన్ అయినట్టు ఇక్కడ క్లియర్గా కనబడతా ఉన్నది. సరే, ఈ లెక్క ప్రకారం మనం ఒకసారి చూద్దాం. ఈ లెక్క ప్రకారం చూస్తూ ఉంటే చూసిరుగా మీ మీ జిల్లా వాళ్ళు ఉన్నారా? మీ జిల్లా వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి దయచేసి మిత్రులారా. రైట్, మీ మీ జిల్లా వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? అన్న గుడ్ మార్నింగ్. నిన్న మొన్న లైవ్లో రాలేదు. ఖచ్చితంగా మన బీసీ బిడ్డ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన బీసీ బిడ్డ గెలవాలని ఎవరు ఎవడు గెలిచినా సత్యనాశమే అని చెప్తా ఉన్నారు. వంద వంద వందకు వంద శాతం ప్రసన్న హరికృష్ణ బయటపడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాకపోతే ఫస్ట్ ప్రియారిటీ ఓట్లలో గెలుస్తాడని నేను చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు క్లియర్గా చెప్తా. దయచేసి ఇది వినాలి. ఈ దయచేసి లైవ్లో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి? రైట్, ఇప్పుడు ఒకసారి చూడు, నేను చెప్పిన లెక్క ప్రకారం ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి? రెండు లక్షల యాభై వేల ఒక వంద ఆరు. రెండు లక్షల యాభై యాభై వేల ఒక వంద ఆరు ఓట్లు పోలైనాయి అనుకో. ఎగ్జాంపుల్ కొన్ని లెక్కలు అటు ఇటు తప్పితే సరే, మనకు వచ్చిన లిస్టు ప్రకారం నేను చెప్తున్నా. బై టూ బై టూ వేసుకుంటే లక్ష ఇరవై ఐదు వేల యాభై మూడు ఓట్లు, అంటే లక్ష ఇరవై ఐదు వేల యాభై నాలుగు ఓట్లు రావాలి. ఇక్కడ ఒకసారి చూద్దాం. లక్ష ఓకే లక్ష ఇరవై ఐదు వేల యాభై నాలుగు ఓట్లు రావాలి. ఇక్కడ లక్ష ఇరవై ఐదు వేల యాభై నాలుగు ఓట్లు ఎవరు వస్తే వాళ్ళు విన్ అవుతారు. ఇక్కడ ప్రధానంగా పార్టీలు ఏమేమి ఉన్నాయి? ఇక్కడ ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ, బీజేపీ అంజిరెడ్డి, ఇంకొకటి ఏంటిది కాంగ్రెస్, మన సంచల మాస్టర్ కాంగ్రెస్ ప్రధాన పార్టీలుగా ఉన్నాయి. సరే ఒక్కోసారి చూద్దాం ఒకసారి. అయితే ప్రధాన పార్టీలుగా ఉన్నాయి ఇక్కడ లక్ష ఇరవై, ఇక్కడ పోలైన ఓట్లు అంటే మొత్తం ఎన్ని పోలైన ఓట్లు? పోలైన ఓట్లు ఎన్ని ఇక్కడ? పోలైన ఓట్లు రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉన్నాయి కదా, రెండు లక్షల యాభై వేల నూట ఆరు ఓట్లు ఉన్నాయి కదా. ఒకసారి చూద్దాం.
రైట్, ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ పోలైన ఓట్లు ఎన్ని? రెండు లక్షల యాభై వేల నూట ఆరు ఓట్లు మొత్తం టోటల్ టోటల్ ఓట్లుంటే ఇక్కడ రావాల్సిన ఎన్ని, క్యాండిడేట్కి రావాల్సిన ఎన్ని, ఏది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రా క్యాండిడేట్కి రావాల్సిన ఎన్ని? మొదటి ప్రాధాన్యత ఓటల మొదటి ప్రాధాన్యత ఓటుతోని మొదటి ప్రాధాన్యత ఓటుతో ఇంత వచ్చే అవకాశం ఉంటుందా ఏ పార్టీకైనా? ఇప్పుడు పోలైన ఎన్ని? రెండు లక్షల యాభై వేల నూట ఆరు ఓట్లల్లో దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల యాభై నాలుగు ఓట్లు పోలే ఇక్కడ ఒక ఏ పార్టీ అభ్యర్థి ఏ అభ్యర్థి కానీ, ఇటు బీఎస్పీ ప్రసన్న హరికృష్ణ కానీ, బీజేపీ అంజిరెడ్డి కానీ, ఇటు కాంగ్రెస్ నరేందర్ రెడ్డి కానీ వచ్చే అవకాశం ఉంటుందా అంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఇక్కడ లేదు. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే సెకండ్ ప్రాధాన్యత వచ్చేసరికి సెకండ్ ప్రాధాన్యత వచ్చేసరికి కింది నుంచి ఎలిమినేట్ చేసుకుంటూ వస్తారు, కింది నుంచి ఎలిమినేట్ చేసుకుంటూ వస్తారు. వాళ్ళకి వచ్చిన ఓట్లు సెకండ్ ప్రియారిటీ ఓట్లు అనేది ఇక్కడ కలుపుకుంటూ వస్తూ ఉంటారు. మేబీ నే నేను చెప్తున్న లెక్క ప్రకారం ఇప్పుడు లక్ష ఇరవై ఇరవై ఐదు వేల యాభై నాలుగు ఓట్లు ఫస్ట్ ప్రియారిటీతోనే వచ్చే అవకాశమే లేదు. అందుకని సెకండ్ ప్రియారిటీ ఇక్కడ మీరు ఎవరు కూడా అని ఎక్స్పెక్ట్ చేస్తారు ఒకసారి కామెంట్ చేయండి దయచేసి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. Second priority vote right. అన్న హరికృష్ణ గెలుస్తున్నాడు ఎందుకు బ్రదర్ మళ్ళీ అదే టాపిక్ ప్రజా సమస్యల గురించి మాట్లాడని చెప్తా ఉన్నాడు. నేను హరికృష్ణ గెలుస్తున్నాడా గెలవలేదా అనేది విషయం కాదు, కానీ నేను చెప్ ఇన్ని రోజులు పడ్డ కష్టానికి మనం చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాం అంతే. ఎవరు ఎక్స్ ఎవరు ఎవరు గెలుస్తున్నారని క్లియర్గా చెప్పాలి, ఎట్లా గెలుస్తున్నాడు అనేది కూడా అందరికీ అర్థం కావాలి. మాది కామారెడ్డి డిస్టిక్ తాడ్వాయి మండలం తాడ్వాయి గ్రామంలో ఒక్కడు కూడా సరిగా ఓట్లు వేయలేదు అన్న, ఓట్లు వేయలేరు, వీళ్లకు ఏం పోయే కాలం అదే మారి వాళ్ళు ఉండి ఏడుస్తున్నారు అంటే మీరు లేక ఏడిస్తే వాళ్ళు ఉండి ఏడుస్తున్నారు, వినియోగించుకోవాలి. పట్టభద్రులు చాలా మంది కొందరు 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 నేను నిన్న పోలింగ్ స్టేషన్లలో చూసిన కొందరు కొందరు లాస్ట్ టైం అయిపోయే మినిట్లు వచ్చి ఓ ఓటు కోసం అయ్యే టైం అయిపోయింది అన్న పరిస్థితికి వచ్చింది. కొందరు కొందరు ఉండి కూడా ఓట్లుండి కూడా డిగ్రీ చదువుకొని ఓటు హక్కు నమోదు చేసుకోలేదు, కొందరు ఓటు హక్కు నమోదు చేసుకున్నా కూడా వెళ్ళలేదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ప్రియారిటీతోని నిజంగా ప్రసన్న హరికృష్ణ గెలిచే అవకాశం లేదు. దాదాపుగా రెండో ప్రియారిటీ సెకండ్ ప్రియారిటీతోనే గెలిచే అవకాశం కనబడుతుంది. ఇటు కాంగ్రెస్కు పడ్డ మొదటి ప్రాధ సెకండ్ ప్రాధాన్యత ఓటు బీఎస్పీ కలిసి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే బీజేపీకి పడ్డ బీజేపీకి పడ్డ సెకండ్ ప్రియారిటీ కూడా ఆ బీఎస్పీకే కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఎట్టి పరిస్థితిలో ఇక సింపుల్గా చెప్పాలంటే రెండో ప్రాధాన్యత ఓటుతోని అంటే క్లియర్గా ఇప్పుడు ఇప్పుడే ప్రసన్న హరికృష్ణ గెలుస్తుందని చెప్పలేము, కానీ రెండో ప్రాధాన్యత ఓటుతోని ఎక్కువ శాతం ప్రసన్న హరికృష్ణకే గెలిచే అవకాశాలుగా క్లియర్గా కనబడుతున్నది. ఇది ఇది క్లియర్ ఇది క్లియర్ ఇక మొత్తానికి లక్ష ఇరవై ఐదు వేల యాభై నాలుగు ఓట్లు రావాలి. అందులో కింది నుంచి ఎలిమినేట్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఒకవేళ నిజంగా ఫస్ట్ ప్రియారిటీలో ప్రసన్న హరికృష్ణకి ఎక్కువ ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంటే సేఫ్ జోన్లోనే ఉంటాడు.
సెకండ్ ప్రియారిటీలో కూడా ఇంకా ప్రసన్న హరికృష్ణకి ఎక్కువ అవకాశం ఆ, వచ్చే అవకాశం ఉంటుంది. ఇటు బీఎస్పీ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, బీజేపీకి సంబంధించినవి. బీ బీఆర్ఎస్ అయితే కీలకంగా చెప్పింది, ఇక ప్రసన్న హరికృష్ణకే నిజంగా మద్దతు తెలిపిన వాళ్ళు క్లియర్గా చెప్పింది, ఈ ప్రసన్న హరికృష్ణకే వేసే అవకాశం ఉంటుంది. సరే, ఇక్కడ బీ బీఆర్ఎస్ పోటీ లేదు లేదు కాబట్టి ఇక్కడ బీజేపీకి సంబంధించిన సెకండ్ ప్రియారిటీ ఓటు ప్రసన్న హరికృష్ణకి వేసారు. ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించిన సెకండ్ ప్రియారిటీ వీళ్ళ వీళ్ళకి వీళ్ళు వేసుకోరు కాబట్టి క్లియర్గా చెప్తున్నాం, ఇక్కడ వీళ్ళకి వీళ్ళు వేసుకోవచ్చు. బీజేపీ కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు కాబట్టి ఒకరినొకరు వేసుకోరు కాబట్టి సెకండ్ ప్రియారిటీ ఓట్లతోని ప్రసన్న హరికృష్ణ గెలుస్తుండు. ఇది క్లియర్, ఇది ఇంతే సింపుల్గా.